ఎట్లా ఉండేవాళ్ళు ఇంట్లో అయినా?
చాలా హ్యాపీగా అండి. అదే షూట్స్‌లో ఎప్పుడైనా గ్యాప్ దొరికితే ఎప్పుడెప్పుడు వస్తారని మేమందరం వెయిట్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
అట్లా ఉంటదసలు. నాకు బాగా బాండింగ్ బాగా ఎక్కువ మా నాన్నగారితో.
మీకెలా ఉండేదండి? మీకా? హ్మ్.
అసలు ఆ డిప్రెసివ్ మూడ్‌లో నుంచి బయటికి రావడానికి నేను ఇది ప్యాషన్‌గా కూడా తీసుకున్నాను సగం.
ఓహోహో! మీ నాన్నగారిది.
అదొక్కటి అసలు సడెన్‌గా షాక్ అన్నమాట మా నాన్నగారు అలా అవ్వడం.
హ్మ్.
ఇంకా ఇంకా 10 ఏళ్ళలో ఉండి మొత్తం అంతా ఇండస్ట్రీలో ఇంకా మంచి.
హ్మ్. అప్పుడు ఎక్కడున్నారండి నాన్నగారు చనిపోయి స్ట్రోక్ వచ్చినప్పుడు మీరు?
నేను విజయవాడ అండి.
హ్మ్.
హ్మ్. మా వారు విజయవాడలో వర్క్ చేస్తారు.
నాన్నగారు మీ ఇంటికొచ్చారా?
అహా!
ఆ!
మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
ఓకే. ఓకే.
అక్కడున్నారు.
హ్మ్.
గుంటూరులో తమ్ముడుంటారు.
హ్మ్.
హ్మ్.
అట్లా హఠాత్తుగా జరిగినప్పుడు ఎట్లా తీసుకున్నారు?
అవును.
ఎందుకు మాకే డైజెస్ట్ కాలా.
అవునండి. నిజంగా.
జయప్రకాష్ రెడ్డి గారేంటి హఠాత్తుగా అయినప్పటికీ మాకే ఇండస్ట్రీకి డైజెస్ట్ కాని విషయం.
అవును. అవును. అసలు అవును. నిజంగా అండి అసల.
అటువంటిది కన్న కూతురుగా మీకెలా డైజెస్ట్ అయింది?
అవును.
అసలు ఆ సౌండ్, ఆ వార్త వినటం అనేది హఠాత్తుగా రావటం అనేది తెల్లవారుజామున మీకు.
అదే అండి. చాలా అండి. అది కాక ఒక 2, 3 డేస్ ముందు కూడా షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యి, అంటే తమ్ముడి ఫ్యామిలీ అంతాకి కోవిడ్ వచ్చిందండి.
హ్మ్.
తమ్ముడు వైఫ్‌కి, పిల్లలిద్దరికీ.
హ్మ్. హ్మ్.
ఆళ్ళు కొంచెం కొంచెం చిన్న పిల్లలు.
హ్మ్.
పాప కూడా ఉంది.
హ్మ్.
సో, ఈయన బాగా టెన్షన్ పడ్డారు మా నాన్నగారి.
హ్మ్. హ్మ్.
అంటే అందరిని పడొద్దని చెప్పారు. అసలు కరోనా అంటే ఏమి సీరియస్‌గా తీసుకోవద్దని అంతకు అప్పుడే వీడియోస్ చేశారు.
హ్మ్.
అన్నీ పోస్ట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తనే
హ్మ్.
చాలా చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు.
హ్మ్.
ఇక అనుకోకుండా అట్లా అప్పటికే 11 డేస్ అయిపోయాయి వాళ్ళకొచ్చి కూడా.
ఓకే.
బట్ ఇక స్ట్రెస్ ఫీల్, ఆ టెన్షన్ ఫీల్ అసలు.
ఎన్ని రోజులు మీరు మళ్ళీ మనిషికి రావడానికి మీకెన్ని రోజులు పట్టింది?
నాకు మోర్ దెన్ 1 ఇయర్ అండి అసలు.
హ్మ్.
అప్పటికి కూడా ఇక నాకు ఇద్దరు అబ్బాయిలు.
హ్మ్. హ్మ్.
ఇక వాళ్ళ సపోర్ట్, మా వారి సపోర్ట్.
హ్మ్. హ్మ్.
సరే ఇక నాన్నగారి మీద ఉన్న ప్యాషన్ ఇదంతా అర్థం చేసుకొని వాళ్ళు కూడా సో డెఫినెట్‌గా మమ్మీతో ఏదో ఒకటి, అమ్మతో ఏదో ఒకటి చేపించాలి.
హ్మ్. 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 అవును.
అవును.
హ్మ్.
అన్న దీంతో అనుకోకుండా ఇండస్ట్రీ నుంచే కొంతమంది అప్రోచ్ అయ్యారండి అప్పుడు ఫస్ట్ ప్రొడక్షన్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు వేరే వేరే ఈవెంట్ ఏదో గెస్ట్‌గా పిలవడానికి ఇంతకుముందు నాన్నగారి కోసం విజయవాడలో మా ఇంటికి వచ్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తెలిసిన వాళ్ళు అట్లా అలా జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
అనుకోకుండా వాళ్ళు రావడం.
అనుకోకుండా ప్రొడ్యూసర్ అయిపోయారు.
అదొకటి అదే అండి. ఇక అప్పుడు కూడా ఒక 6 మంత్స్ వర్కౌట్ చేసి చూసాము, అన్నీ కనుక్కున్నాము, చేసాము, జెన్యూన్ పర్సన్సా కాదా అని చెప్పి కొంచెం ట్రావెల్ చేసి అప్పుడు అసలు ప్రొడక్షన్స్ హౌస్ స్టార్ట్ చేయాలి అంటే ఆ నాన్నగారు నాతో ఉన్న ఫీలింగ్, నాకు బ్లెస్సింగ్స్ ఉంటాయని ఫీల్, తప్పకుండా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి.
దాన్ని కూడా నా